Hi, welcome to Nuthanareddy Kitchen. Hi, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజు చింత చిగురు పండు మిర్చి కారం అండి. చాలా బాగుంటుందండి టేస్ట్. మీరు కూడా ఒకసారి ఇలా చేసుకొని చూడండి. చింత చిగురు పండు మిర్చి కారంలోకి కావలసినవి పండు మిర్చి, చింత చిగురు, ధనియాలు, నువ్వులు, వెల్లుల్లిపాయలండి పది పొట్టు తీసినవి వేసుకోవాలి. పండు మిరపకాయలు ఎక్కువ వేసుకోవాలి, చింత చిగురు తక్కువ వేసుకోవాలి. అలా వేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. పండు మిరపకాయల కారము ఎక్కువ ఉండొద్దు, తక్కువ కారం ఉన్నాయి. ఇలా చింత చిగురు పండు మిర్చి కారము చేసుకోవాలి. ఈ పండు మిరపకాయలు కారము ఎక్కువ లేవు. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. మీలో ఎంతమందికి చింత చిగురు పండు కారం అంటే ఇష్టమో కామెంట్ పెట్టండి. స్టవ్ ఆన్ చేసి నేనైతే ఒక చిన్న ముకుడు పెట్టుకున్నానండి. వేడైన తర్వాత ఆయిల్ పోసుకోవాలి. చింత చిగురు లేనప్పుడు చింతపండు వేసుకొని కూడా ఈ కారాన్ని చేసుకోవచ్చు. ఏది తినబుద్ధి కానప్పుడు, మన నాలుక టేస్ట్ లేనప్పుడు ఇలాంటి కారాన్ని చేసుకుని తింటే చాలా బాగుంటుందండి. ఈ కారము ఐదు నిమిషాలలోనే ఈ చింత చిగురు పండు మిర్చి కారాన్ని చేసుకోవచ్చు. నూనె వేడైన తర్వాత జీలకర్ర వేసుకోవాలి, పండు మిర్చి వేసుకోవాలి. జీలకర్ర గోలిన తర్వాత పండు మిర్చి వేసుకోవాలి. ఈ మిర్చిని ఆయిల్లో గోలియాలండి. గోలేంత వరకు కలుపుకోవాలి. మాడిపోకుండా చూసుకోవాలండి ఈ మిర్చిని. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మిరపకాయలను కలుపుకోవాలండి. కలుపుకొని కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. పండు మిరపకాయలని సిమ్ము మీదనే పెట్టి గోలియాలి. ఇవి కొద్దిగా గోలిన తరువాత ధనియాలు, నువ్వులు, వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని గోలియాలండి ఆయిల్లో. గోలేంత వరకు ఇలానే కలుపుకోవాలి. ఇవన్నీ మంచిగా గోలియాలండి ఆయిల్లో. ఇవన్నీ గోలిన తర్వాత పసుపు, కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలండి ఇవి. నాకైతే చింత చిగురు పండు మిర్చి కారం అంటే చాలా ఇష్టమండి. చింత చిగురు వేసుకోవాలి, వేసుకొని కలుపుకోవాలి. చింత చిగురుని నాలుగు నిమిషాలు ఇలానే కలుపుకోవాలి. మంచిగా గోలాలండి ఈ చింత చిగురు. చింత చిగురు తెచ్చుకున్నప్పుడు వాటర్లో వేసి కడిగి ఆరబెట్టుకోవాలి.
తడి ఉండకుండా చూసుకోవాలండి. ఇవన్నీ గోలిన తరువాత చల్లార పెట్టుకోవాలి. చల్లార పెట్టిన తర్వాత మిక్సీ పాత్రలో వేసి మిక్సీ పట్టి పెట్టుకోవాలి. ఇలా మిక్సీలో వేసుకొని పట్టి పెట్టుకోవాలండి. అదే ముకుడు తీసుకొని పోపు పెట్టుకోవాలి. నూనె పోసుకొని జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. మీరు కూడా ఒకసారి చింత చిగురు పండు మిర్చి కారాన్ని చేసుకొని చూసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. మిక్సీ పట్టి పెట్టుకున్న చింత చిగురు పండు కారాన్ని ఈ పోపులో వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత రెండు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతేనండి చింత చిగురు పండు మిరపకాయల కారం. ఇలాంటి కారాన్ని మీరు కూడా ఒకసారి చేసుకొని తినండి, చాలా బాగుంటుందండి. ఈ కారము వేడివేడి అన్నంలో అయితే ఇంకా బాగుంటుందండి టేస్ట్. జొన్న రొట్టెలో ఈ కారం పెట్టుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ధనియాలు, నువ్వులు, వెల్లుల్లిపాయలు ఇవన్నీ ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుందండి మనము అన్నం తింటుంటే. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. బాయ్ అండి.